అక్క చూడ్డానికి పెద్ద అందంగా ఉండను నేను, పైగా పెద్దగా చదువుకోలేదు కూడా, కొంచెం మొద్దుదాన్నే, కష్టపడి చదవలేను, అటు చదువు లేదు ఇటు అందము లేదు, చూస్తే మా డాడీ కూడా పెద్ద కోటీశ్వరుడేం కాదు, ఇంకేంటక్క నా బతుకు, అందుకని ఎప్పుడు నిరాశగా ఉంటుందంట. ఏంటంటండి ఈ లోకం ఏమంటదంటే, నీకు అందమన్నా ఉండాలి, నీకు చదువన్నా ఉండాలి, నీకు ధనమన్నా ఉండాలి, లేకపోతే నీకు పెద్ద విలువ లేదు. యేసయ్య తన వాక్యంలో చెప్పిన మాట ఏంటంటే, నేను మిమ్మల్ని విలువ పెట్టి కొన్నాను, మీరు నా సొత్తు. హల్లెలూయా. ఒకవేళ ఈ లోక సంబంధంగానే ఒక ఉన్నతాధికారో ఓ దేశాధ్యక్షుడో ఆయనతో ఒక చక్కని సంబంధం కలిగి ఉండాలి అని ఒక ఆహ్వానాన్ని ఇస్తే ఎంతో ఆనందంగా మనం ముందుకెళ్ళిపోతామేమో. దేవాది దేవుడు ఆ మహిమ రాజ్యంలో నివసిస్తున్న యేసే అంటున్నాడు, మిమ్మల్ని నా కుమార్తెలుగా స్వీకరించాలనుకుంటున్నాను, నా బిడ్డలుగా ఈ లోకంలో బ్రతుకుతారా అని అడిగితే చాలా మందికి యేసయ్య ఇస్తున్న ఆహ్వానం యొక్క విలువ అర్థం కావట్లా. దేవాది దేవుడని యేసే అంటున్నాడు, నాకు మీరు కావాలి, మీరు నా కుమార్తెలు. తన్నెందరు అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. Remember dear sister that you are not an ordinary person. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో నాకు పెద్ద శక్తి లేదు, పెద్ద బంధు బలగం లేదు, నా దగ్గర పెద్ద ఆస్తిపాస్తులు లేవు, అండ ఏమీ లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, యేసయ్య నీకు తోడుగా ఉంటే నువ్వు సాధించలేనిదంటూ ఈ లోకంలో ఏం లేదు. హల్లెలూయా. అందుకనే చాలామంది యవ్వన చెల్లెమ్మలకి నేను ఒక మాట చెప్తా ఉంటాను. ఏం చెప్తుంటానంటే, ఎస్తేరు తన జీవితంలో ఒక దురదృష్టకరమైన జీవితం, ఒక దురదృష్టకరమైన ప్రారంభం. కారణం ఏంటంటే తల్లి తండ్రి లేరు. ఈ రోజుల్లో ఒక ఆడపిల్లకి పెళ్ళవ్వాలంటే ముందేం చూస్తారు తెలుసా? తల్లిదండ్రులు ఉన్నారా లేదా. ఒకవేళ తల్లో తండ్రో లేరు అని అనగానే వెంటనే పెళ్లి కుమారుడు తరపునోళ్ళు ఆలోచిస్తారు. కారణం ఏంటంటే రేపొద్దున ఈ అమ్మాయి యొక్క మంచి చెడ్డ ఎవరు చూస్తారు? అలాంటిది ఎస్తేరు తన జీవితంలో తన తల్లిని తన తండ్రిని ఇద్దరిని పోగొట్టుకుంది. ఒక దురదృష్టకరమైన జీవితమే. She had a humble beginning. అయితే ఆమె తన పినతండ్రి అయిన మొర్దెకై దగ్గర పెరిగిందంట. యేసయ్యని మాత్రం ఎస్తేరు గట్టిగా పట్టుకుంది, దేవుని గట్టిగా పట్టుకుంది తన జీవితంలో. అందుకే ఎస్తేరు ఒకవేళ తల్లి తండ్రి ఉంటే కూడా పెళ్లి కుమారుడిగా రాజుని తీసుకొస్తారో లేదో కానీ ఎస్తేరు మాత్రం తన జీవితంలో ఆమె ఒక రాజుకి భార్య అయిందంటే కారణం ఏంటంటే దేవుడు ఆమెను హెచ్చించాడు. హల్లెలూయా. చాలాసార్లు మనం అనుకుంటాం, నాకు మంచి తల్లిదండ్రులు ఉంటే, మంచి డబ్బులు ఉంటే అప్పుడు ఒక ఉన్నతమైన స్థానానికి నేను వెళ్ళగలను అని నువ్వు అనుకుంటున్నావేమో. యేసయ్య నీకు తోడుగా ఉంటే, ఆయన కృప ఆయన దయ నీకు ఎప్పుడైతే తోడుగా ఉంటుందో నీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి నువ్వు ఖచ్చితంగా వెళ్ళగలవు. ఈ స్త్రీల సదస్సును మరి ఎందుకు ఏర్పాటు చేశారంటే, నీవు నేను మన జీవితాల్లో యేసుకు దగ్గరగా వెళ్ళాలని, ఆయన్ని గట్టిగా పట్టుకోవాలని, ఆయన్ని ఆధారంగా చేసుకోవాలని, మన కుటుంబాలు ఆశీర్వాదభరితంగా మారాలని మరి దేవుని ఉద్దేశం, దేవుని సంకల్పం. ఏం వాక్యాన్ని పంచుకోవాలి ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు బైబిల్లో నుండి అబీగయీలు అనే స్త్రీని దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు. ఆమె జీవితంలో నుండి కొన్ని శ్రేష్టమైన విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. అబీగయీలు అనే స్త్రీ తన జీవితంలో దేవుని జ్ఞానముతో నింపబడి దేవుని ఆలోచనలు కలిగి ముందుకు వెళ్ళినప్పుడు తన కుటుంబాన్ని ఏ విధంగా తను నడిపించుకుందో, ఏ విధంగా తను దేవుని కృపకు పాత్రలైందో దేవుని వాక్యంలో నుంచి ధ్యానించుకుందాం. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం చదువుతారండి. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో ఇల్లు ఊడబెరుకును. మనం అనుకుంటాం ఇల్లు కట్టాలంటే ఏం కావాలి? సిమెంట్ కావాలి, ఇటుకలు కావాలి, లేకపోతే లోపల ఇంటీరియర్ డెకరేషను, బయట మంచి ఎలివేషను, మంచి ఇంజనీరు, మంచి కాంట్రాక్టరు, మంచి మేస్త్రి, వీళ్ళందరూ ఉంటే ఇల్లు కట్టబడుతుంది అని అనుకుంటాం. భౌతిక సంబంధంగా ఇల్లు కట్టబడాలి అంటే ఇవన్నీ కావాలేమో, కానీ నిజంగా ఒక కుటుంబం కట్టబడాలంటే, ఒక కుటుంబం ఆశీర్వాదకరంగా మారాలంటే అది స్త్రీ చేతిలోనే ఉందని దేవుని గ్రంథంలో మనం చదివాం. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన చేతులతోనే ఇల్లు ఊడబెరుకొన్ను. చాలామంది స్త్రీలు వచ్చి అంటారు, నా భర్త మారట్లేదండి, నా భర్త మారకపోవడం వల్ల నా కుటుంబం పాడైపోయింది. నీ భర్త మారకపోయినా ఇల్లు కట్టబడాలంటే అది ఎవరి చేతిలో ఉంది? మన చేతిలోనే ఉంది. నీ భర్త మారాలన్నా నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ భర్త మారుతాడు. అవిధేయులుగా నీ బిడ్డలు ఉన్నారా? నీ భర్తను బ్లేమ్ చేయొద్దు. కొంతమంది ఏం చేస్తారంటే, నా చేతుల్లో ఏమీ లేదండి, నేను నిమిత్త మాత్రాలని, నా భర్తేనండి ఇలాంటి పరిస్థితికి కారణం నా భర్తే అని అంటుంటారు. కాదు కాదు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. ఒకవేళ కుటుంబం ఏ స్థితిలో ఉన్నా అది స్త్రీ వల్లనే జరిగింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టు.